So welcome back to our channel. And మనకు లైక్ రీసెంట్గా అయితే చాలామంది కామెంట్స్ ఏం చేస్తున్నారు, లైక్ మెసేజ్ ఏం చేస్తున్నారంటే, బ్రో thumbnails అయితే చాలా చాలా బాగున్నాయి, అసలు ఎందులో చేస్తున్నారు మీ thumbnails అనేసి అన్నారు. బట్ ఏంటి అంటే నేను I'm a professional graphic designer cum and video editor cum. So ఏంటి అంటే నేను ఎప్పుడైతే ఈ ఏఐ జెమినీ లైక్ ఈ జెమినీ ఏఐ సబ్స్క్రిప్షన్ రావడం జరిగిందో, లేదంటే చాట్ జీపీటీ రావడం జరిగిందో, అప్పటి నుంచి అయితే నేను ఫోటోషాప్లో వర్క్ అనేది తగ్గించాను అనమాట. ఏదైనా సరే లైక్ జెమినీని అండ్ చాట్ జీపీటీని thumbnails అయితే అందులోనే చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే thumbnails మనకు రీసెంట్గా అయితే ఏం పెట్టలేదు కదా, మనకు సెకండ్ ఛానల్ అయితే ఉందన్నమాట. లైక్ ఏంటి అంటే ఎథికల్ హ్యాకింగ్ సంబంధించిన కోర్స్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుగులో కన్వర్ట్ చేసి చెప్తాను అనమాట. లైక్ ఏంటి అంటే కొంతమందికి ఇంగ్లీష్లో అర్థం కాదు కదా, కొంతమందికి రావడానికి లైక్ ఈ ఫీల్డ్కి రావడానికి ఇంగ్లీష్లో లైక్ ప్రియారిటీ సమ్ భయం ఒకటి ఉంటుంది కదా. సో ఆ టాపిక్ లైక్ అలాంటివన్నీ తీసేయడానికి మాత్రమే నేను లైక్ బిగినర్స్కి నేను ఆ టాపిక్ ఏదైతే ఎథికల్ హ్యాకింగ్ సంబంధించింది cyber security course full course ఏదైతే ఉందో అది తెలుగులోకి కన్వర్ట్ చేసి చెప్పడం జరుగుతుంది అనమాట. సో అందులో భాగంగా ఏంటి అంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకి thumbnail అనేది లైక్ హ్యాకర్స్ లైక్ కొద్దిగా డిఫరెంట్గా లైక్ క్రియేటివిటీ ఉంటేనే మనం వ్యూవర్షిప్ అనేది పెరుగుతుంది కదా. సో చాలామంది ఆ టైప్లో చేస్తున్నారంట. సారీ మనం ఏంటంటే సో జెన్యూన్గా లైక్ వీడియో లైక్ ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్ వైజ్గా ప్రతి ఒక్క టాపిక్స్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బిగినర్స్కి ఫుట్ ప్రింటింగ్ అండ్ రికానసెన్స్ లేకపోతే ఒక వల్నరబిలిటీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు టోటల్ ఆ టాపిక్ని ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా డిస్ప్లేలో మెన్షన్ చేస్తున్నాను చూడండి. సో టోటల్ ఆ టాపిక్ వైజ్ ఏదైతే ఉందో, ఏదైతే ఏఐ టూల్స్ ఉన్నాయో అవి యూజ్ చేసి మాత్రమే నేను చేసినాను అనమాట. నేను ఫోటోషాప్ అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. ఫోటోషాప్లో ఏంటంటే జస్ట్ కింద లోగో పర్పస్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ మార్క్ నేను ఒక రిమూవ్ చేసుకొని మాత్రమే ఫోటోషాప్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే టోటల్ నేను ChatGPT and like prompt ఉంటుంది కదా, ఆ ప్రాంప్ట్ చాట్ జీపీటీని అడుగుతున్నాను. అండ్ సెకండ్ థింగ్ అదే కాపీ చేసేసి మన జెమినీ ఏదైతే ఉందో దానికి అందులో నేను పేస్ట్ చేస్తున్నాను అనమాట. లైక్ ఏంటంటే పేస్ట్ చేసిన తర్వాత మనకి ఏవైతే ఫర్ ఎగ్జాంపుల్ మన రిలేటెడ్ ఇమేజెస్ కానీ తర్వాత సబ్జెక్ట్ సంబంధించిన రిలేటెడ్ ఇమేజెస్ ఉంటాయో అవి అందులో పెట్టడం జరుగుతుంది అనమాట. మనకు చాలామంది ఏంటి అంటే నేను ఓపెన్ చేశాను కదా, మనకు ఇక్కడ ఫాస్ట్ అనేసి ఉంటుంది అనమాట. లైక్ మనం ఇక్కడ ఎంటర్ చేసేటప్పుడు మొబైల్ చాలామంది ఏంటంటే మొబైల్లో యూజ్ చేస్తారు కదా, సో అక్కడ మొబైల్లో ఫాస్ట్ అనేసి చూపిస్తుంది. సో ఆ ఫాస్ట్ అనేది తీసేసి థింకింగ్ are pro అనేది పెట్టండి. ప్రో అన్న సేమ్ యాజ్ it is చేసేది, బట్ ఏంటంటే థింకింగ్ అనేది మనకు బెటర్ క్వాలిటీ ఇస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఏదైతే ఫస్ట్ ఏంటి ఎథికల్ హ్యాకింగ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ లైక్ మన ఫస్ట్ ఛానల్ అయితే అదే మెయిన్లీ అసోషియల్ అనేసి ఉంటుంది లైక్. సో దానికి రిలేటెడ్ ఆ టాపిక్ తీసుకుంటాను. సో మనకి ఇక్కడ ఏంటి అంటే నేను దానికి సంబంధించిన ఒక ఫోటో, జస్ట్ ఒక ఫోటో అనేది తీసుకుంటున్నాను.
సో దానికి thumbnail ప్రాంప్ట్ అనేది నేను చాట్‌జీపీటీని అడగడం జరిగిందనమాట. సో మీరు నార్మల్గా ఏంటి అంటే దానికి రిలేటెడ్ ఒక ఇమేజ్ ఉన్నా సరే దానికి ఒక బోల్డ్ టెక్స్ట్లో ఇప్పుడు ఏంటి అంటే టెక్స్ట్ సరిగ్గా రావట్లేదు అనేసి అంటున్నారు కదా. సో టెక్స్ట్ మాత్రం 100కి 90% చెప్తున్నాను పర్ఫెక్ట్ ఇస్తుంది. బట్ మనం ఏ విధంగా లైక్ మనం ఒక ప్రాంప్ట్ అయితే ఇస్తాం కదా, ఆ ప్రాంప్ట్ వల్లనే మనకైతే
Rupees 100 received on PhonePe.
So ఆ ప్రాంప్ట్ వల్లనే మనకైతే ఆ thumbnail అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకైతే కొద్దిగా ఆ ప్రాంప్ట్ అనేది ఇచ్చేసింది. నేను సబ్స్క్రిప్షన్ తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చేసే like SEO also video, not only video editing and not only designing purpose, ఏఐని యూజ్ చేసి మనం సింపుల్ మెథడ్లో ఈ వీడియో ఎడిటింగ్ అండ్ గ్రాఫిక్ డిజైన్కి సంబంధించిన వర్క్స్ అండ్ మన ఫస్ట్ ఛానల్ ఉంది కదా, అందులో ఎథికల్ హ్యాకింగ్ సంబంధించిన కోర్స్ కూడా ఫుల్ తెలుగులో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దాని కూడా చూడండి. ఇందులో మాట కంప్లీట్ ఏఐకి సంబంధించిన ప్రతి ఒక్క టూల్ లైక్ సింపుల్గా video editing and designing works మనం యూట్యూబ్లో ఆ మనీ లైక్ ఇవన్నీ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ మనీ ఎట్లా ఎర్న్ చేయాలనేసి నేను కంప్లీట్ గైడెన్స్ ఇస్తూ వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. So interest like if you don't mind, మీకు ఫుల్ ఇంట్రెస్ట్ ఉంది అంటే మన ఛానల్ని కంప్లీట్లీ ఫోకస్ చేయండి, చూడండి.